Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసి ఎనిమిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. కలికిరి మార్కెట్ ధర వచ్చేసి సన్నము నాజూకు మీడియం సైజ్ వచ్చేసి పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసరికి పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే. అటు సెకండ్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్లో ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్లో ఉంది. ఇది ఇవాళ వీడియో. టాప్ రేట్ వచ్చేసి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లు కలికిరి మార్కెట్ ధర. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. మరింత మరో వీడియో భిన్న అయితే మీకు అందుతుంది. Thanks for watching.